హాయ్ ఫ్రెండ్స్, మనము ఏరు పెసరాకు అని అంటారు దీన్ని. ఈ ఏరు పెసరాకు అనేది కొండల గట్ల మధ్యలో సముద్ర పంచుటు వాగుల పొంటి దొరుకుతుంటుంది. సొంటి అయితే అందరికి తెలిసింది, మిరియాలు కూడా అందరికీ తెలిసినవే, నల్ల మిరియాలు. ఇంకా పసుపు, ఇది పట్టించి మంచి న్యాచురల్ పసుపును తీసుకోవాలి మనము. ఇంకా పిప్పళ్ళు అని అంటారు, ఇవి షాపులో దొరుకుతాయి. పిప్పళ్ళు అని అంటే ఇస్తారు. ఇంకోటి మంచినీళ్ళు, మంచినీళ్ళు. ఇంకోటి మనము ఏం తీసుకుంటాం ప్రధానంగా ఎందుకంటే మునగ చెట్టు బెరడు. ఇప్పుడు మనము వ్యాపకం ఎట్లొస్తున్నది అనే దాని గురించి తెలుసుకుందాం. నాటుకోడి గురక అనేది గడ్డిలో కానీ, తాగునీరులో కానీ, తొలకరి రాగానే వర్షం చినుకులలో కానీ ఈ అప్పుడే ఉన్న బ్యాక్టీరియా కానీ దాని నుంచి వ్యాప్తి అనేది బయటకు వస్తుంది. కాబట్టి వ్యాధి లోపల దాగి ఉండి బయటకు కనిపించదు. ఇది ఒకటి రెండు దినాల్లో పసిగట్టవచ్చు. వ్యాధి వచ్చేటప్పుడు మాత్రమే తెలుస్తుంటుంది. డిమ్ముగా అవుతుంది, ఒక దగ్గర కూర్చుంటుంది. దీని లక్షణాలు ఎట్లెట్లుంటాయి అంటే చెప్తాను నేను. జ్వరం వస్తుంది కోడికి, నార్మల్ టెంపరేచర్ కన్నా టెంపరేచర్ పెరిగిపోతుంది. ఇంకోటి తిండి తినదు, కన్ను ముక్కు శరీర భాగాలు ఎర్రగా అయిపోతాయి, మూతి పొడవుగా అయిపోతుంది. ఇంకొకటి విస్తారంగా ఉంటుంది. ఇంకొకటి నోటి నుండి చొంగగారుతుంది, నోటి నుంచి కొంచెము గొంతు కూడా వాస్తుంది. వాసిన తర్వాత గొంతు వేడిగా ఉండదు, మరి చల్లగా ఉంటుంది. వాపు వచ్చిన చోట చర్మంలో రక్తపు మచ్చలు అనేటివి కందిగింజ ఆకారంలోకి మారిపోతుంటుంది. ఆ రకంగా రక్తపు మచ్చలు అనేవి ఉంటాయి. నాలుక వాచి ఎర్రబడి జిగురు లాంటి పదార్థం వస్తుంటుంది నా నోట్లో నుంచి. ఊపిరి అనేది సరిగ్గా ఆడదు. మనం పోస్ట్ మార్టం చేసి చూసినా ప్రేగులు అనేటివి ఉబ్బి ఉంటాయి. అక్కడక్కడ ప్రేగుల మధ్యలో ఎర్ర పసుపు కలర్లో వచ్చేసి డ్యామేజ్ అనేది జరుగుతుంటుంది. అయితే ఇది దీని ప్రధాన లక్షణాలు. అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నీటిలో ఇవన్నీ ఇంతకుముందు చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ టెన్ టెన్ గ్రామ్స్ తీసుకొని మనం మంచిగా బాగా మరగబెట్టి కోడికి టూ ఎంఎల్ చొప్పున ఇస్తే, పొద్దున సాయంత్రం ఇస్తే నాలుగు రోజులలో గురక అనేది తగ్గిపోతుంది. కాబట్టి గురక అనేది నాటుకోళ్ళలో ప్రధాన సమస్య. దీనికి ఈ విధంగా తక్కువ చేసుకోవచ్చు. చాలా సింపుల్ రెమెడీ ఇది. అన్నీ కూడా దొరుకుతాయి. కొంచెం జాగ్రత్తగా తెచ్చుకొని చేసుకుంటే బాగుంటుంది. మోర్టాలిటీ రేషియోస్ కూడా చాలా తక్కువవుతాయి. ఈ వాతావరణ మార్పుల వల్ల మనుషులకైనా జంతువులకైనా సర్ది అనేది కామను. దీన్ని కూడా సర్ది కిందకే తీసుకొని మనము ట్రీట్మెంట్ చేసుకుంటే ఈజీగా రికవర్ అయ్యి ముందుకు పోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది మిత్రులారా.